Hi friends, నా పేరు ఆది, మీరు చూస్తున్నారు సోది. ఏం చేద్దాం చెప్పండి. ఇంకా బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి ఖచ్చితంగా అన్యాయం జరిగిందని చెప్పాలి. ఈరోజు మర్చిపోని రోజని చెప్పాలి. ఎందుకంటే యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ శోక సముద్రంలో మునిగిపోయింది. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఏ రోజైనా కలగనుంటే దానికి ముందే ఇలాంటి రోజు తెచ్చుకునే వాళ్ళం కాదు, మనం ఎప్పుడో కనుమరుగు అయిపోయి ఉండేవాళ్ళం. మనం భరించలేనిది, మనం ఊహించలేనిది జరిగింది. అది చెప్పాలంటే నా గొంతు తడి ఆరిపోయింది, వాటర్ తాగినా కూడా వెంటనే ఆరిపోతుంది. నా వల్ల కావట్లేదు, ప్లీజ్ నేనేం మాట్లాడలేను. ఇది చెప్పే లోపలే పచ్చి బూతులు తింటుంటారేమో కింద కామెంట్స్లో. So Sonia eliminated from <coughs> Bigg Boss season eight house, అది latest buzz from social media. అంతే, ఎక్కడ బట్టినా కోడైకి వస్తున్నారు, అదే జరిగింది, అదే జరుగుద్ది, అది ఆల్రెడీ అందరు గెస్ చేసిందే. సో ఎంతమందికి ఈ అప్డేట్ తెలిసిన తర్వాత అబ్బా సాయిరామ్ అని అనుకున్నారో, దాంతోపాటుగా ఎంతమంది ఇది జరగాల్సిందే, ఇది కరెక్ట్ డెసిషన్, పర్ఫెక్ట్గా జరిగింది, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అన్న వాళ్ళు, ఇది సూపర్ డెసిషన్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. నేనైతే అట్లీస్ట్ నలభై వేల లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Biggest highest likes for this season అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జనాలలో అంత అత్యుత్సాహం, అంత ఎంతూజియాజం, అంత ఇది ఉంది. ఎందుకంటే సోనియా ఎలిమినేషన్ అందరూ పట్టుబట్టి పట్టుబట్టి ఏ ప్రోమో వచ్చినా Adi Reddy వీడియో, ఉడాల్ వీడియో, ఆడి వీడియో, వీడి వీడియో అని తేడా లేకుండా ప్రతి ఒక్క ప్రోమో కింద, ప్రతి ఒక్క మీమ్ మెటీరియల్ కింద ఎక్కడ చూసినా Sonia elimination button, Sonia elimination button అనేదే ఉంది. ఇంత అరాచకంగా, ఇంత దారుణంగా సోనియా రిలేటెడ్గా, దారుణం అరాచకం అంటే నెగిటివ్ పాయింట్లు, ఇంత అందంగా ఇంత సుందరంగా కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎందుకు పెట్టారు? ఎంతవరకు ఏ సీజన్లో అలా ఇంత ఎక్కువగా జరగలేదు నేను చూసిన సీజన్స్లో. మా సీజన్లో ఏమన్నా జరిగిందేమో తెలియదు, నేను లేను కాబట్టి. సో మా సీజన్లో జరిగి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఆ సీజన్ బాగాలేదు కాబట్టి. సో ఈ రకంగా జరగడానికి రీజన్స్ ఏమై ఉంటాయి అనేది మాట్లాడుకుందాం. ఏమిలే, దాంతోపాటుగా సోనియా ఎలిమినేట్ అయిన వెంటనే నిఖిల్, పృథ్వీ శోక సముద్రంలో మునిగిపోయారు అనేది టాకు. చాలా బాధపడి ఆవేదనకు గురయ్యి కన్నీళ్లు కార్చి చాలా హర్ట్ అయ్యారంట. ఇదేంటి ఇంత దారుణం జరిగింది, ఇది this is unfair అని దీక్ష చేసి తినకుండా రెండు మూడు రోజులు, కనీసం twenty four hours to forty eight hours వాళ్ళు తినకుండా ఉండే అవకాశం కూడా గట్టిగా ఉంది. దాంతోపాటుగా సోనియా ఎలిమినేట్ అయిన మరుక్షణమే విష్ణుప్రియ చాలా ఆనందంతో కేరింతలేసి రంకులేసి పృథ్వీకి మనం ఇంకా క్లోజ్ అవ్వచ్చు, మన రిలేషన్ స్ట్రాంగ్ అవ్వచ్చు అని పృథ్వీ వైపుగా ఆవిడ పయనం సాగిస్తుంది అన్నట్టుగా న్యూస్ వస్తుంది. ఖచ్చితంగా మనకైతే అది క్లియర్ క్లారిటీ. సోనియా ఎలిమినేట్ అయ్యింది అంటేనే పృథ్వీ వర్సెస్ విష్ణుప్రియ చాలా క్లోజ్ అయిపోతారు. కానీ నాకు సార్ ఏదైనా విష్ణుప్రియని ఆపితే తప్ప ఏదైనా ఒక వారం వచ్చి, లేకపోతే వీళ్ళిద్దరి ప్రేమ మామూలు పావురాలు కాదు. ఈ పావురాలు ప్రేమించుకుంటే నార్మల్గా ఒక పావురాలు ఏమంటాయంటే ఎగిరిపోతాయి, కానీ ఈ పావురాలు చాలా రోజులు ఎగరకుండా బిగ్ బాస్ హౌస్లోనే ఉండి ప్రేమించుకుంటాయి అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే సోనియా గారు ఉండుంటే సోనియా గారు పృథ్వీని కొంచెం కంట్రోల్ చేసే అవకాశం ఉంది. అరే గేమ్ రా, గేమ్ కోసం ఆడు, నేను చెప్పిందే విను, నువ్వు విష్ణు దగ్గర కూర్చోవద్దు, విష్ణు మాటలు వినొద్దు, నా మాటలు వినొద్దు అని చెప్పి చెప్పకుండా కంట్రోల్ చేసేది. అది ఆల్రెడీ ఆల్రెడీ నిఖిల్తో స్టార్ట్ చేశారు. ఏంటి వీడు ఇట్లా అయిపోతున్నాడు, అతను గేమ్కి ఎఫెక్ట్ కాకుండా ఉంటే బాగుండు, అతని గేమ్కి ఎఫెక్ట్ అయిందే ఈవిడ అనేది తెలిస్తే ఆవిడ బయటకు వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు అనేది I'm eagerly waiting for that situation. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్, సోనియా గారి ఫ్యాన్స్ కావచ్చు, సోనియా గారి తరపు మనుషులు కావచ్చు, దయచేసి ఈ సీజన్లో వాళ్ళు నెగిటివ్ చేశారు, వీళ్ళు నెగిటివ్ చేశారు, అక్కడ నెగిటివ్ కంటెంట్ వచ్చింది, ఇక్కడ నెగిటివ్ కంటెంట్ వచ్చిందని చూడొద్దు. ఎందుకంటే మనం ఆడిన ఆట అలా ఉన్నప్పుడు ప్రతి ఒక్క చెయ్యి మన ముక్కులోకి ఏలుపెట్టి చూపిస్తుంది తప్పు అని. అది తప్పదు, మనం we have to face these situations. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు నెగిటివిటీ కామన్, పాజిటివిటీ నువ్వు ఆడితే వస్తుంది. నువ్వు ఎంత దారుణంగా ఆడితే అంత దారుణమైన నెగిటివిటీ వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే దీన్ని మర్చిపోవాలి. ఎందుకంటే జనాలు కూడా దయచేసి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు చెప్తాను సోనియాది అయిపోయిన తర్వాత ఏం జరిగింది హౌస్లో అనేది మాట్లాడతా. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఏమిలే హౌస్లోకి వెళ్ళిన తర్వాత సోనియా ఆట దరిద్రంగా ఉంది, there is no doubt. చాలా పరమ చెత్త ఆట ఆడి ఆవిడ ఒక ప్లాన్తో లోపలికి వచ్చి ఆ ప్లాన్ వర్కౌట్ కాకపోవడం వల్ల నిఖిల్తో క్లోజ్ అయ్యి తర్వాత నిఖిల్ గేమ్ని స్పాయిల్, ఆవిడ వాంటెడ్గా స్పాయిల్ చేసినట్టు నాకు అనిపించలేదు, కానీ ఆవిడ ఆట తీరు వల్ల భయంకరమైన స్పాయిల్ అయిపోయింది. ప్రతి దాంట్లో ఇంత మాట్లాడాలని దగ్గర ఇంత మాట్లాడుతూ అనవసరంగా అరాచకంగా ఆవిడ గేమ్ని ఆవిడే గట్టిగా అణిచివేసుకున్నారు. ఆవిడ గేమ్ అణిచివేసుకున్నంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఆవిడ గేమ్ వల్ల స్టఫ్ ఉండి క్యాపబిలిటీ, కెపాసిటీ, క్యాలిబర్ ఉన్న నిఖిల్ గేమ్ కూడా అణిచివేస్తుంది అన్నది జనాలకి ఎక్కువ నచ్చల. ఆవిడ గేమ్ ఆవిడ స్పాయిల్ చేసుకుంటే మనదేం బాయలేరా అనుకున్నాం అందరూ. నిఖిల్కి కెపాసిటీ ఉన్న పర్సన్ ఆ కంటెస్టెంట్ గేమ్ కూడా గట్టిగా పడిపోతుంది అన్న ఫీలింగ్ వచ్చినప్పటి నుంచి సోనియా గారి గ్రాఫ్ భయంకరంగా పడిపోయింది. ఎంత పడిపోయింది అంటే నువ్వు ఎన్ని బ్యానర్లు వేసుకున్నా, ఎన్ని పాంప్లెట్లు పంచుకున్నా కూడా జనాలు విరక్తి వచ్చేసింది. ఏంటి ఈవిడ ఎక్కడ మాట్లాడిన దాంట్లో నెగిటివ్ ఎతకడం స్టార్ట్ చేశారు. ఎతకడం స్టార్ట్ చేశారు ఇన్ the sense వెతికేలాగా చేసింది ఆవిడ. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒకే ఎగ్జాంపుల్ చెప్పి ఇంకా క్లోజ్ చేసేస్తాను. హౌస్లో ఆవిడ ఎలిమినేషన్ అప్పుడు ఏం జరిగింది అనేది కూడా మాట్లాడదాం. ఏం జరిగిందంటే ఆవిడ ఆ రోజు విష్ణుప్రియ విషయంలో అడల్టరేటెడ్ జోక్ వేసింది చూసారా, అడల్టరేటెడ్, అది అడల్టరేటెడ్ కామెడీ అనేసి అనింది. మీకు నిఖిల్ మధ్య ఏమో జరుగుతుంది అన్న చిన్న మాటని, ఆ మాట అన్న తర్వాత ఆవిడ నోట్లో నుంచి నార్మల్ పాజిటివ్ మాట వచ్చినా జోక్ వేసినా కూడా ఎవరినైనా హౌస్లో ఏం జరుగుతుందంటే, నువ్వైతే సో విష్ణుప్రియ అన్నప్పుడు నువ్వు అలా తీసుకోలేదా అడల్టరేటెడ్ అని, కాబట్టి మేము కూడా నిన్ను పాజిటివ్గా ఎందుకు తీసుకోవాలి, నువ్వు అన్నది కూడా నెగిటివ్ వేలోనే తీసుకుంటామనే సైడ్కి ఆ రకంగా థింక్ చేస్తున్నారు జనాలు. అదే జరిగింది యష్మి విషయంలో. యష్మి విషయంలో ఏమన్నారు, మీరు వాళ్ళిద్దరినే చూస్తున్నావు నన్ను చూడట్లేదు అన్నదాన్ని అది నార్మల్గా వేరే కంటెస్టెంట్ ఎవరైనా అనుంటే అది నెగిటివ్ పోదు, కానీ అన్నది సోనియా. ఆవిడ వేరే వాళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని నోటుకు వచ్చినట్టు పేరెంట్స్ దాకా వెళ్ళి మాట్లాడేసరికి ఇక్కడ ఈవిడ మాట్లాడినప్పుడు కూడా పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, నెగిటివ్గా తీసుకుంటామనే స్థాయికి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ మాటలు ఆడిన కొన్ని ఒక ఆరేడు మాటలు చాలా స్ట్రాంగ్గా హట్టింగ్గా ఉండడం వల్ల అన్నీ ఆవిడ నెగిటివ్ రావడం స్టార్ట్ అయింది. ఎందుకంటే అలాగే కనపడుతుంది, ఈవిడ మంచిగా ఎందుకు అని ఉంటారులే అదే జరిగి ఉంటుందిలే అని. సో వచ్చిన అవకాశాన్ని ఆవిడ గట్టిగా ఆడదామని ఫిక్స్ అయ్యి వచ్చారు. ఎందుకంటే ప్లాన్గానే వచ్చారు. ఆడపులు అనే డైలాగులు కావచ్చు, ఒక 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 ఇదిలో వెళ్ళిపోయారు. ప్లస్ ఇంకొకటి ఆవిడ ఎలిమినేషన్కి ఇంకొక గట్టి కారణం ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఎంత ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాయంటే ఆవిడ మాటలు. ఆడపులి అనుకునేది ఒక ఫస్ట్ ఎగ్జాంపుల్ అయితే, తర్వాత మొన్న నామినేషన్స్లో సి నేను ఎక్కడైతే నేను ఫిజికల్గా హట్ అయ్యి నేను కొడతానేమో, ఎవరిని ఎక్కడ ఎప్పుడు కొడతానో తెలియదు, అందుకని నేను ముందుకు రాలేదంటది. ఎగ్జాజరేట్ చేసుకుని ఎక్కువ ఇది చేసుకున్నది ఆవిడకి అవి ఆవిడే. సో మితిమీరిపోయిన మాటలు, మితిమీరిపోయిన హట్టింగ్ స్టేట్మెంట్స్ ఇవన్నీ, దాంతోపాటుగా డామినేటింగ్ బిహేవియర్. ఏది చీఫ్ మీదే డామినేటింగ్. చీఫ్ అంటే ఫ్రెండ్, మనం మనోడి దగ్గర పని ఉండడు, నీ దగ్గర పని ఉన్నాడు పడి ఉన్నాడు ఏం కాదు. కానీ హౌస్లో అందరి దగ్గర డామినేటింగ్ బిహేవియర్ చూపిద్దాం అనుకుంటే ఏజ్లో పెద్ద అయితే డామినేటింగ్ కుదరదు. అలా కుదురుంటే శేఖర్ బాషా గారిదో ఆదిత్య గారిదో కుదురుండేది. కానీ ఈవిడిది కుదరద్ది కుదురుద్ది మన దగ్గర ఎవరు తోక ఊపుతారు అన్నట్టుగా ప్రతి ఒక్కరితో డామినేటింగ్ బిహేవియర్ చూపిస్తే ఎవడికి నచ్చుద్ది? అది వర్కౌట్ కాలేదు, ఎటు చూసినా వర్కౌట్ కాలేదు. ప్లస్ సండే సాటర్డే వచ్చేటప్పుడు నాకు సార్ దగ్గర ఇలా ఉండడం, నార్మల్ టైంలో అందరి దగ్గర ఇది ఉండడం, ఫస్ట్ టూ వీక్స్ ఒకలా ఉండడం, తర్వాత సైలెంట్గా ఉండడం, ఇవన్నీ ఎవరికి నచ్చలేదు. దాంతోపాటుగా ఇప్పుడు ఈవిడ ఎలిమినేట్ అయ్యేటప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ పృథ్వీరాజ్ చాలా బ్యాడ్గా ఫీల్ అవుతారు. కానీ this is the first day వాళ్ళకి ఆరం ఆరంభమే ఆరంభం వెళ్ళి మొదలే ఆ పాట వేసుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి ఫస్ట్ డే లాగా ఆడితే they both will be in top five. ఎవరు? పృథ్వీ అండ్ నిఖిల్. ఈ రోజు నుంచి ఫస్ట్ డే అన్నట్టుగా ఆడాలి. ఇది ఈ రోజుతో మర్చిపోయి ఆడితే టాప్ ఫైవ్లో ఉండే ఛాన్సెస్ are very high. వాళ్ళిద్దరు ఆట ఇక్కడి నుంచైనా మారాలి, మిగతా వాళ్ళతో కలవాలి అని గట్టిగా కోరుకుంటూ వాళ్ళ ఆట మారుద్ది అండ్ విష్ణుప్రియది పృథ్వీది బాగా స్ట్రాంగ్ అవుద్ది అనే ఉద్దేశంతోనే ఈవిడ ఎలిమినేషన్ కూడా గట్టిగా చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. పర్సనల్ ఒపీనియన్. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీ ఒపీనియన్స్ మొత్తం కామెంట్ చేయండి. Thank you so much. Love you all.